ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం స్ఫూర్తితో విశాల పోరాటాలకు ప్రజలు సంసిద్ధం కావాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా 24వ జిల్లా మహాసభలు జిల్లా కేంద్రమైన రాజమహేంద్రవరంలో తొలి రోజు శనివారం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. వందలాది మంది కార్యకర్తలు మున్సిపల్ స్టేడియం నుంచి తాడితోట సెంటర్ మెయిన్ రోడ్ మీదుగా కోటిపల్లి బస్టాండ్ వరకు ప్రజా ప్రదర్శన నిర్వహించారు. 24వ మహాసభలు అద్దం పట్టేలా 24 భారీ ఎర్ర జెండాలతో రెడ్ షర్ట్ వాలంటీర్లు చేపట్టిన కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం కోటిపల్లి బస్టాండ్ ఆవరణలోని సీతారాం ఏచూరి వేదికపై నుంచి వక్తలు ప్రసంగించారు. ఈ సభకు జిల్లా కార్యదర్శి టి అరుణ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజా నాట్యమండలి కళాకారులు ఆలపించిన గీతాలు ప్రజలను ఆలోచింపజేశాయి. సభనుద్దేశించి వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లౌకిక తత్వం వైపా సనాతన ధర్మం వైపా అని వాటిగా ప్రశ్నించారు. సనాతన ధర్మం కోసం అంటూ ర్యాలీ చేపట్టనున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాతుర్వర్ణ వ్యవస్థను సమర్థిస్తారా అని నిలదీశారు. బాల్య వివాహాలు, సతీ సహగమనం వంటి దురాచారాలకు వ్యతిరేకంగాను, వితంతు పునర్వివాహాల కోసం, బాలికల విద్య కోసం కందుకూరి చేసిన పోరాటాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆర్ఎస్ఎస్ పక్షాన బీజేపీ అనుసరిస్తున్న విధానాలు వీటన్నింటికీ వ్యతిరేకమని వివరించారు. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం మాట్లాడుతూ 6 నెలల్లోనే చంద్రబాబు పాలన ఘోరంగా విఫలమైందని అన్నారు. అనేక హామీలతో ప్రజలను మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అన్నారు. పాలకులు మారినా ప్రజల కష్టాలు మారలేదని వివరించారు. ప్రత్యామ్నాయ విధానాలతోనే ప్రజా సమస్యల పరిష్కారం సాధ్యమని, ప్రజలు రాజకీయ చైతన్యం మరింత పెరగాలని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తుకు సిపిఎం ఒక్కటే ప్రత్యామ్నాయమని ఈ సందర్భంగా వివరించారు. జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ నూతన జిల్లా ఏర్పడి 2.5 ఏళ్లు గడిచినా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకు నిధులు కేటాయించలేదని అన్నారు. ఫలితంగా ప్రజలు తమ సమస్యలు విన్నవించుకునేందుకు అనేక వ్యయ ప్రయాసలతో బొమ్మలూరులోని కలెక్టర్ కార్యాలయానికి వెళ్లాల్సి వస్తుందని అన్నారు. వ్యవసాయంపై అత్యధికంగా ఆధారపడిన ఈ జిల్లాలో సాగుకు ప్రోత్సాహం కొరవైందని, నిడదవోలు, ఉండ్రాజవరం, గోదావరి డెల్టాలలో పంట నష్టపోయిన రైతులకు ఇప్పటికీ పరిహారం అందలేదని తెలిపారు. జిల్లాలో 31 పరిశ్రమలు ఉన్నాయని, కరోనా అనంతరం వేతన ఒప్పందం అమలు చేయడంలో యాజమాన్యాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని తెలిపారు. ఫలితంగా ఆయా పరిశ్రమల్లో పనిచేస్తున్న 22,000 మంది భారంగా బ్రతుకులు ఈడుస్తున్నారని, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఓఎస్సీలోనూ కాంట్రాక్టర్లు, అధికారులు కుమ్మక్కై కార్మికుల జేబులకు చిల్లులు పెడుతున్నారని అన్నారు. పేపర్ మిల్ యాజమాన్యం సైతం చేసిన వేతన ఒప్పందాన్ని అమలు చేయడం లేదని మండిపడ్డారు. జిల్లా కేంద్రమైన రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నికలు జరిగి 10 ఏళ్లు గడిచిందని, ప్రజల నుంచి వసూళ్లు చేసిన పన్నులు ప్రత్యేక అధికారి పాలనలో ఇష్టారాజ్యంగా ఖర్చు చేస్తున్నారని మండిపడ్డారు. త్రాగునీటికి, మౌలిక వసతుల కల్పనకు నిధులు కేటాయించకపోగా గత ప్రభుత్వం ఆహ్లాదం పేరుతో కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగానికి పాల్పడిందని వివరించారు. 2027 పుష్కరాలకు సుమారు 2 కోట్ల మంది వస్తారని పాలనా యంత్రాంగం అంచనా వేస్తున్నారని తెలిపారు. నగరంలో ఇప్పటికే ప్రజల అవసరాలకు తగ్గట్లుగా డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో చిన్నపాటి వర్షాలకే నగరం ముంపునకు గురవుతుందని గుర్తు చేశారు. నగర అభివృద్ధిపై దృష్టి సారించకపోతే ఆగస్టులో వచ్చే వరదలకు ప్రజలు ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించారు. ప్రస్తుతం పాలకులు చొరవ చూపించి జిల్లా అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని, లేని పక్షంలో గత పాలకులకు పట్టిన గతే పునరావృతం అవటం ఖాయమని హెచ్చరించారు. జిల్లా కమిటీ సభ్యులు జువ్వల రాంబాబు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా జిల్లాలో దళితులు, మైనార్టీలు, క్రిస్టియన్లు, మహిళలపై జరిగిన దాడులను గుర్తు చేశారు. ఈ దాడులకు వ్యతిరేకంగా సిపిఎం చేసిన పోరాటాలను, సాధించిన విజయాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ విధానాలను అమలు చేస్తోందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు M Sundar Babu, Y Baby Rani, P Tulasi, B Pavan, N Rasa, senior నాయకులు ఎస్ఎస్ మూర్తి, పోలిన వెంకటేశ్వరరావు, టిఎస్ ప్రకాష్, ఐద్వా నాయకులు జరీనా, వెంకటలక్ష్మి, సిపిఎం నగర కార్యదర్శి కె రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆ రోజున ఇన్ని ఎన్నికలు, ఇన్ని వ్యవహారాలు, మన దేశంలో ఇన్ని అవకాశవాదాలు ఇవన్నీ ప్రపంచంలో లేవు. ఆ రోజునే చెప్పాడు, ఏ నినాదాల మాటున ఏ వర్గ ప్రయోజనాలు దాగున్నవో తెలుసుకోనంతకాలం ప్రజలు మోసగించబడుతూనే ఉంటారు. ఈ మాటలు మీకు అర్థమై ఉంటాయి అనుకున్నాను. అంటే ఏంటంటే, గతంలో చంద్రబాబు గారు ప్రభుత్వం చూసాం, వాడు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలకి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమాల్లో మొనగాడుగా నిలబడింది సిపిఎం పార్టీ, సిఐటి. 5 సంవత్సరాల తర్వాత చాలా అన్యాయమైన పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన చేశాడు. ఈయన శని వదిలించుకుంటేనే కానీ మనం బాగుపడమనుకుని జనం ఏం చేశారంటే, కొత్తగా దోరగా మంచి వయసులో ఉన్నాడు, అందరినీ ఊరూరేలి ముద్రెట్టుకున్నాడు, ముద్దు ముద్దుగా మాట్లాడినాడు, మంచి భలే ఉన్నాడు, ఈయన మన మహేష్ బాబులాగే ఉన్నాడు అనుకుని మొత్తం కొట్టో కొట్టో అని కొట్టారు. ఆ తర్వాత 5 సంవత్సరాల నుంచి కొట్టాడు ఆయన. సిపిఎం పార్టీ, సిఐటి నిరంతరం చెప్తూనే ఉంది. నాకేమనిపిస్తుంది అంటే మన ప్రజల గురించి, మన సిపిఎం పార్టీ తల్లి లాంటిది, మాకు తల్లే, ప్రజలకి తల్లే. తల్లి బిడ్డలకి ఏది నష్టమో, ఏది ఇష్టమో, ఏది మంచో, ఏది చెడ్డో చెప్తూ ఉంటుంది. చెప్పడమే కాదు, చేపట్టి నడిపిస్తూ కూడా ఉంటుంది. కానీ ఆ బిడ్డ అడ్డం తిరిగి మా అమ్మ ఇలాగే చెబుతుందిలే, ఇది ముసలిది అయిపోయింది, నేను ఇంకా మా అమ్మకన్నా గొప్పగా ఆలోచించానని చెప్పి ఈయన గోతులో పడ్డాడు అనుకోండి, ఆ తల్లి ఏడుస్తుంది, ఆ తల్లి మళ్ళీ చేయి పట్టుకుని బిడ్డను పైకి లాగుతుంది. మా పరిస్థితి ఇట్టగే ఉంటుంది. అంటే మేమైతే నిరాశ చెందలేదు, ప్రజల పట్ల మాకు అత్యంత విశ్వాసం ఉంది. మేము ప్రజలకి చాలా సవినయంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇంతకుముందు మంచి తెలుగు సామెతలతోటి ఉమామహేశ్వరరావు గారు చెప్పారు ఇప్పుడు ఈ 6 మాసాల కాపురం గురించి. మనం మళ్ళీ ఈ జగన్ బాబు గారు 5 సంవత్సరాలు చూసాము ఆయన్ని చిచ్చుత్తుగా ఓడించాం, ఆయనకి దెమ్మ తిరిగిపోయింది. ఇప్పుడు అందుకు భీష్మించి కూర్చుని నేను వెళ్ళను, నేను వెళ్ళనంటున్నాడు. ముద్దబ్బాయి బడిలోకి వెళ్ళను అన్నట్టుగానే ఆయన కూడా ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళనంటున్నాడు. మరి ఎందుకు మరి ఆయన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు జనం? ఇప్పుడు ప్రతిపక్షానికి కూడా ఆయన అర్హుడు కాదు, ఆయన పార్టీ అర్హత లేదనేది అనిపిస్తుంది. మరి ఏం చేయాలి మనం? అప్పుడే 6 మాసాల్లోనే చంద్రబాబు గారు వెనకటి గుణాన్ని చూపించేస్తున్నాడు. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఆయన అనుకూల పత్రికలు కూడా రాస్తున్నాయి ఆయన బాబు గారి యొక్క మొత్తం మాటలన్నీ కూడా, ఆయన డైలాగ్స్. అంటే ఈయన మారాడని చెప్పాడు, ఏం మారలేదు, ఆయన గత చంద్రబాబే, గతంలో మనం ఓడించిన చంద్రబాబే అనేది ఇప్పుడు మనం అనుభవం నుంచి నేర్చుకోవాల్సిన అవసరం.